ఎమ్మిగనూరు పట్టణంలో మహానేత దివంగత ముఖ్యమంత్రి స్వర్గీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి 15వ వర్ధంతి సందర్భంగా సోమవారం ఘనంగా నిర్వహించారు.
ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆదేశాల మేరకు రుద్రగౌడ్ చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్ల ఆధ్వర్యంలో స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ప్రభుత్వ హాస్పిటల్ నందు పండ్లు, పాలు, బ్రెడ్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి మహానేత స్వర్గీయ డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రగతి సాధకుడు, సంక్షేమ రథసారథి. ఆయన పాలనలో అభివృద్ధి పరుగులు పెట్టింది. పాలన అంటే ఎలా ఉండాలో మహానేత చూపించారు. దేశంలోని అనేక రాష్ట్రాలు నివ్వెరపోయే విధంగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి అమలు చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
క్రీస్తుశేషులైనటువంటి రాజశేఖర రెడ్డి గారి 15వ వర్ధంతి కార్యక్రమానికి వచ్చినటువంటి మున్సిపల్ చైర్మన్ రఘు గారికి, వైస్ చైర్మన్ నజీర్ గారికి, సునీల్ గారికి, ఇక్కడ వచ్చినటువంటి కౌన్సిలర్లకు, మాజీ కౌన్సిలర్లకు, నాయకులు, వైఎస్ఆర్ పార్టీ అభిమానులకు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు వర్ధంతి కార్యక్రమం అనేది చాలా దుఃఖమైనటువంటి మనందరి బాధలో ఉన్న సమయంలో చేసుకున్నటువంటి ఒక కార్యక్రమం. అయినా రాజశేఖర రెడ్డి గారు చనిపోయినా మనలో అందరిలో అందరి గుండెల్లో ఉన్నాడనేది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. ఎందుకంటే ఆయన ఏదైతే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొని వచ్చినాడో ఆ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి బీదవాడి గుండెల్లో ఉన్నటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, పిల్లలు చదువుకునే దానికి ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతుల గురించి ఉచిత కరెంట్ అయితేనేమి, ఇటువంటి ఎన్నో చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి మహానాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆయన యొక్క ఫలితమే ఈరోజు మరి అవన్నీ కార్యక్రమాలు మరీ తిరిగి ముందుకు తీసుకుపోయేదానికి మన ప్రియతమ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆయన తండ్రి ఏదైతే ఆశయాలు ఉన్నాయో ఆ ఆశయాలను ముందుకు తీసుకుపోతూ మరి అన్ని కార్యక్రమాలు చేపట్టిన దురదృష్టకరంతో మనమంతా కూడా ఎన్నికల్లో ఓడిపోవడం జరిగింది. అయినా ఈరోజు కార్యకర్తలు, నాయకుల్లో ఉన్నటువంటి నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ రాజశేఖర రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. కాబట్టి మనమంతా కూడా కలిసికట్టుగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీని ముందుకు తీసిపోయి రాబోయే దినాల్లో మనమంతా కూడా జగన్నకు అండగా ఉండాలని, అందరూ మీ యొక్క సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి.
ఆ ప్రయత్నంలోనే మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఆయనకి ప్రతిరోజు ఎవరో ఒకరు ఆంధ్రప్రదేశ్లో, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా కుటుంబం ఆయన ఒక మనిషి కానీ ఈరోజు కూడా గుర్తు చేసుకుంటున్నారు. ఆయన చెప్పిన ప్రిన్సిపల్స్, ఆయన పెట్టిన దారిలో మేమందరం కలిసి ముందర పోతున్నాం. కానీ ఒక రాష్ట్రానికి.